ఫ్రెండ్స్, ఈ ఊరిలో ఉండే వీళ్ళంతా పరిగెత్తుకుంటా జంగల్లోకి వెళ్తూ ఉంటారు. అండ్ చాలా దూరం పరిగెత్తిన తర్వాత వీళ్ళంతా అలిసిపోయి ఒక చోట ఆగిపోతారు. అండ్ అప్పుడే వీస్తున్న గాలితో పాటు ఒక గులాబీ పువ్వు రెక్క ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి ఆగుతుంది. చూసి ఈమెకి డౌట్ వస్తుంది. అండ్ ఆ ఊరి వాళ్ళని తీసుకొని గులాబీ పువ్వులుండే ఏరియాకి తీసుకొని వెళ్తుంది. ఇక్కడికి వెళ్ళిన ఈ అమ్మాయికి కొంచెం వింతగా అనిపిస్తుంది. అందుకే ఈ అమ్మాయి ఒక పోలీస్ వ్యక్తిని పిలిచి ఇక్కడ తవ్వమని చెప్తుంది. ఇంకా అక్కడ తవ్వడం జరుగుతున్నప్పుడు అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వీటి కింద చాలా మంది అమ్మాయిల అస్థి పంజరాలు కనిపిస్తాయి. అండ్ వీళ్ళందరినీ ఒక తాంత్రికుడు చంపేసి మట్టిలో పూర్తి చేసి ఉంటాడు. ఇంకా ఈ అమ్మాయి వెంటనే అతన్ని కొడుతూ ఇలా చేయడానికి కారణం ఏంటో చెప్పమంటుంది. అది విని ఈ వ్యక్తి నిజానికి నా టార్గెట్ నువ్వే, కానీ ప్రతిసారి మధ్యలోకి నీ ఫ్రెండ్ వస్తూ ఉంది, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో నీ ఫ్రెండ్ ని పక్కకి జరపాల్సి వచ్చింది. నేను ఊర్లో ఉండే చాలా మంది మీద తాంత్రిక విద్యను ఉపయోగించి అందరినీ అక్కడికి పిలిచేవాడిని అండ్ నా మీద నింద పడకుండా సైలెంట్ గా వాళ్ళని అంతం చేసేవాడిని. కానీ ఒక రోజు నీ మీద తాంత్రిక విద్యని ప్రయోగించాను. కానీ తర్వాత ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఆ తాంత్రిక విద్యని నీ మీద ప్రయోగించాను కానీ అది పని చేయలేదు అని చెప్తాడు.